విశాఖలో PDS బియ్యాన్ని గుర్తించే ర్యాపిడ్ కిట్స్ను మంత్రి Nadendla Manohar ఆవిష్కరించారు. ఏపీలో 700 మొబైల్ కిట్స్ సిద్ధం చేసినట్లు తెలిపారు. గత ఏడాది కాకినాడ పోర్టులో అక్రమ బియ్యం రవాణాపై చర్యలు తీసుకున్నామని చెప్పారు. విశాఖ నుంచి PDS బియ్యం ఎగుమతులు జరగకుండా నగరంలో 33 మంది సిబ్బందితో 3 చెక్ పోస్టులను ఏర్పాటు చేశామని మంత్రి మనోహర్ తెలిపారు.
సామాన్య వినియోగదారుడికి ఇబ్బందికరమైన పరిస్థితి మార్కెట్లో వచ్చిందో ప్రభుత్వం నుంచి మేము ఇంటర్వ్యూన్ అవుతాం. పామ్ ఆయిల్ కానివ్వండి, కందిపప్పు కానివ్వండి, ఇతర సరుకులు కానివ్వండి, ఎప్పటికప్పుడు మేము ఇంటర్వెన్షన్ ప్రైసింగ్ పెట్టుకున్నాం. ఆ బ్యాండ్ ప్రకారంగా మేము నడుచుకుని వినియోగదారులకు ఇబ్బంది కలగకుండా రాష్ట్రంలో మేము ఆ ఇన్ఫ్లేషన్ రేట్స్ కూడా పెరగకుండా చూసుకునే బాధ్యత మాది. దాని ప్రకారంగా చేసుకుంటాం.
సార్, మనం టోల్ ఫ్రీ పెడితే బెస్ట్ సార్.
సార్ ఇప్పుడు
మనం టోల్ ఫ్రీ పెట్టి ఎవరికైతే ఇబ్బంది ఉందో నేరుగా కూడా మిమ్మల్ని కాంటాక్ట్ అయ్యేలాగా, సామాన్యులకు కూడా అర్థమయ్యే విధంగా ఒక టోల్ ఫ్రీ పెట్టి ఏ రేషన్ డీలర్ అయితే ఇబ్బంది పెడుతున్నారో ప్రజల్ని, అది మీ దృష్టికి వచ్చేలాగా ఉంటే బెస్ట్ కదా సార్. అది ఆలోచన చేయండి ఒకసారి.
దయచేసి మీరు నంబర్ నోట్ చేసుకోండి, 1967 టోల్ ఫ్రీ నంబర్ రెడీగా ఉంది, ఎప్పటి నుంచో అందుబాటులో ఉంది, కాల్ సెంటర్ ఉంది.
కానీ అవేర్నెస్ లేదు సార్ జనాలకి.
ఏమండి కొంచెం ఇది కూడా చూడాలండి. ప్రతి రైస్ కార్డు వెనకాల ఆ నంబర్ చాలా బోల్డ్గా రాసి ఉంటుంది. మీకు ఎటువంటి హెల్ప్ లైన్ కావాలన్నా కస్టమర్ హెల్ప్ లైన్ లాగా. అంటే కొన్ని జిల్లాల్లో మొబైల్ టవర్స్ మాకు అందుబాటులో లేని జిల్లాలో కొంచెం సమస్య వచ్చిందండి. దానిపైన చాలా లోతుగా 140 మొబైల్ టవర్స్ ఐడెంటిఫై చేసాం. సీఎం గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాం, ఆయన కూడా ఆర్డర్స్ ఇచ్చారు. నాకు తెలిసినంతవరకు ఏఎస్ఆర్ జిల్లాలోనూ కొన్ని మాన్యం జిల్లాలో ఉన్న కొన్ని ప్రాంతాల్లో జరిగిన విషయం మా దృష్టికి వచ్చింది. మేము కూడా వెళ్ళాం ఫీల్డ్లో. సో ఇమీడియట్గా దాన్ని రెక్టిఫై చేసాం. I think by this month end అది కంప్లీట్గా క్లియర్ అయిపోతుందండి, కంప్లీట్ క్లియర్. సారీ అండి, చెప్పండి చెప్పండి.
ఇప్పుడు లాస్ట్ 2 మంత్స్ నుంచి రైస్ డెలివరీలో బాగా లేట్ అవుతుందండి. స్టేజ్ 1 నుంచి స్టేజ్ 2 దాకా.
ఓకే,
దానివల్ల స్టేజ్ 2 కాంట్రాక్ట్ ఇబ్బంది పడుతున్నాడు, డీలర్ ఇబ్బంది పడుతున్నాడు, కార్డుదారు ఇబ్బంది పడుతున్నాడు. టెక్నికల్ ప్రాబ్లం అని చెప్తున్నారు. మీరు ఎవరు దాన్ని అంత సీరియస్గా యాక్ట్ చేయట్లేదేమో అని ఒక డీలర్ నుంచి ఒక
మాకు ఒక వెల్ ఎస్టాబ్లిష్ సిస్టమ్ ఉందండి. ప్రతి నెల 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు మేము సరఫరా చేసిన తర్వాత 20 తారీఖు నుంచి 25 తారీఖు వరకు మేము మొత్తం ట్రాన్స్పోర్టేషన్ చేస్తామండి. ఇందులో మీరు అన్నట్టు స్టేజ్ 1 ట్రాన్స్పోర్ట్, స్టేజ్ 2 ట్రాన్స్పోర్ట్ కూడా ఉంటాయి. ఆ లోపాలు కానీ ఏమైనా సమస్యలు కానీ వస్తే ప్రత్యేకంగా కొన్ని ప్రాంతాల్లో మాకు కొంచెం సమాచారం వస్తుంది, దాన్ని ఇమీడియట్గా మేము రెక్టిఫై చేస్తున్నాం. నేను ఇందాక అన్నట్టు ఒక్క నిమిషం, ఇందాక అన్నట్టు నేను కొన్ని సంస్కరణలు టెక్నాలజీ పరంగా మేము చాలా లోతుగా వెళ్ళామండి. It will take some time, 2-3 months at the most, but we'll put everything in place.
Sir ఇంకోటి మీరు చెప్పారు కదా కెర్నల్స్ అని, ఎక్స్పోర్ట్ అప్పుడు కొన్ని కంట్రీస్ కెర్నల్స్ రైస్ కావాలని అడిగారు అనుకోండి, ఒక ఎక్స్పోర్టర్ పంపినప్పుడు అప్పుడు దాన్ని ఏ విధంగా మీరు
Any rice with fortified rice kernel is the property of the government of India. So we are not going to accept such export of such commodities. I am very clear about it. We will enforce very firmly. That is the property of the government of India. It's our duty to enforce. We will ensure. This is meant for the people of India, not for other countries. We will take care of that. Thank you. I'll just ask MD Garu and Commissioner Garu to give you a sample display of.
sir ఇంకోటి sir, ఈ సంవత్సరం Levy ఏంటి సార్? లెవీ
నేను Srikakulam వెళ్ళాలి, if you don't mind.
Sir, ఆ లెవీ సంవత్సరం ఎంత అనుకుంటున్నారు?
ఇప్పుడు శ్రీకాకుళం వెళ్తున్నాం. I will announce there. రాష్ట్ర చరిత్రలో ఏనాడు లేని విధంగా ధాన్యం కొనుగోలు చేయబోతున్నాం. అది మీ అందరికీ కూడా శ్రీకాకుళంలో అనౌన్స్ చేస్తాం.
Sir, smart కార్డుల పంపిణీ విషయంలో రెవెన్యూకి పౌర సరఫరాల మధ్య ఏదైనా సమన్వయ లోపం ఉందా సార్?
Thank you. ఆప్కి చేయనా?
అంటే ఇప్పటికే చాలా వరకు పంపిణీ చేశారు. కొన్ని ఏవైతే మిగిలి ఉన్నాయో అవి సచివాలయాలకు వెళ్ళి అక్కడికి సచివాలయాల చుట్టూ తిరుగుతున్నా సరే రెవెన్యూ సిబ్బంది ప్రత్యేకంగా దాని మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టట్లేదు ఈ పంపిణీ విషయంలో అనేది ఒకటి ఉంది సార్. వైజాగ్ వరకు అంటే రాష్ట్ర వ్యాప్తంగా చెప్పాలి మరి.
మీ అందరి సహకారంతో ఎక్కడ కూడా అటువంటి గ్యాప్స్ ఉండవు. ఎందుకంటే ప్రతిరోజు దాదాపు గంట గంటన్నర సేపు మేము పత్రికల్లో వస్తున్న వివిధ వార్తలు, జిల్లా నుంచి వస్తున్న సమాచారం బేస్ చేసుకుని ఇమీడియట్గా రియాక్ట్ అవుతున్నాం. గ్యాప్స్ ఉంటాయి, ఎందుకంటే ఒక మెకానిజం మనం కొత్తగా రోల్ అవుట్ చేస్తున్నప్పుడు చిన్న చిన్న గ్యాప్స్ ఉంటాయి. ఆ గ్యాప్స్ని మేము ఖచ్చితంగా నివారిస్తాం.
సచివాలయాల్లో వందల కొద్ది ఉన్నాయి సార్ స్మార్ట్ రేషన్ కార్డులు. అంటే జనాలు తిరుగుతున్నా సరే అందుబాటులో ఉండట్లేదు సిబ్బంది.
ఉన్నాయి. ఈరోజు ఒక్క నిమిషం, ఈ రోజు వరకు అండి రాష్ట్రంలో ఇందాక నేను చెప్పినట్టు 93% పూర్తి చేశాం. 93% we have done smart rice cards. 93%. It's an amazing experience that we have gone through. ఎందుకంటే దేశంలోనే మొట్టమొదటి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్, 96.5% ఈకేవైసీ నమోదు చేసుకున్న రాష్ట్రం. సో అందులో భాగంగా మేము ఇప్పుడు డిస్ట్రిబ్యూట్ చేసిన స్మార్ట్ రైస్ కార్డ్స్ కూడా ఈ రోజు వరకు 93% పూర్తయినాయి. Thank you. ఒక్క నిమిషం. Come closer. Also come.
రండి.
Should we hold the bottle inside also?
Bottle కూడా, Bottles ఉన్నాయి కదా, ఇస్తారు ఇస్తారు, ఇవి ఉన్నాయి.
Yeah. ఒక్క నిమిషం. So that it's more. Thank you అండి. ఒక్క నిమిషం, మీరు కొంచెం ఓపికగా ఉంటే ఒకసారి మీకు will just display to you how it whole thing. ఓకేనా? Yeah, go ahead, go ahead.
Okay, potassium thiocyanate, ఇంకొకటి హైడ్రోజన్ క్లోరైడ్ HCl. So ఏదైతే మనకి ఫార్టిఫైడ్ రైస్ ఉందో, ఇందాక సార్ కూడా చెప్పారు, దాంట్లో కర్నల్స్ ఉంటాయండి 1%. ఏదైతే కొద్దిగా అప్పుడప్పుడు మనుషులు చెప్తూ ఉంటారు ప్లాస్టిక్గా కనపడతా ఉన్నాయని. సో ఇది ఫోర్టిఫికేషన్ చేసుకొని దీంట్లో ఐరన్ ఫోర్టిఫికేషన్ చేయడం జరుగుతుంది. ఐరన్ ఫోర్టిఫికేషన్ చేయడం వల్ల మరియు ఇంకా మల్టీవిటామిన్స్ కూడా ఉంటాయి దీంట్లో. సో ఇప్పుడు ఇదే అంటే రెండు విధంగా ఇది పనికి వస్తూ ఉంది. ఒకటి దీనివల్ల న్యూట్రియంట్స్ పెరుగుతూ ఉన్నాయి, రెండోది ఇది ఐడెంటిఫై చేయడానికి కూడా పనికి వస్తూ ఉంది. సో ఇది ఒకవైపు నాన్ ఫోర్టిఫైడ్ రైస్ పెట్టామండి, ఏదైతే సామాన్యంగా మీరు రేషన్ మేము వేరే దుకాణాల నుంచి కొంటూ ఉంటారో. ఇంకొకటి ఫోర్టిఫైడ్ రైస్ ఏదైతే ప్రభుత్వం పరంగా ప్రత్యేకంగా పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. ఈ ఫార్టిఫైడ్ రైస్ మాత్రమే because దీంట్లో ఈ కర్నల్స్ ఉన్నాయి, ఇవి కూడా రైస్తోనే తయారవుతాయి. రైస్లోనే రైస్ది ఏదైతే పౌడర్ చేసుకొని మళ్ళీ దాంట్లో ఐరన్ మరియు మల్టీవిటామిన్స్ కలుపుకుంటారు. దాన్ని మైక్రోన్యూట్రియంట్ మిక్స్ అంటారండి. ఆ మిక్స్ పెట్టిన తర్వాత మళ్ళీ దాన్ని మళ్ళీ రైస్ కర్నల్స్ లాగానే తయారు చేస్తారు. సో ఆ విధంగా ఇంకా తినడానికి కానీ దేనికి కూడా ఏం it is same taste అనమాట. చూడటానికి మాత్రమే పైన ఫోర్టిఫికేషన్ జరుగుతుంది కాబట్టి దాన్ని కొద్దిగా రంగు కొద్దిగా ఇంకా తెల్లగా ఉంటుంది, చూడటానికి కొద్దిగా ఇంకా తేడా కనిపిస్తుంది. కానీ చూడడంతో పాటు ఇంకా మనం కోర్టుకి వెళ్తూ ఉంటే మేము అక్కడ టెస్ట్ ఏ విధంగా చేశారని అవి అనేటివి నిరూపించుకోవడానికి ఇది ఫార్టిఫైడ్ అని కొద్దిగా ఇంతకుముందు ఇబ్బంది ఉండే, అంటే విజువల్ ఇన్స్పెక్షన్తో టెస్ట్ చేసుకునే వాళ్ళం. అది కాకుండా ఇంకా తర్వాత ల్యాబ్కి పంపించేస్తూ ఉంటే అక్కడ కూడా దాదాపు 48 గంటలు పడుతూ ఉంటాయి. ప్రతి జిల్లాలో ల్యాబ్ ఉంది, కార్పొరేషన్ ల్యాబ్స్ ఉన్నాయండి, కానీ అక్కడ కూడా టైం పడుతుంది అని ఇప్పుడు సార్ ఎట్లయితే చెప్పారో ఫీల్డ్కి వెళ్తే ఏ లారీ పట్టుకున్నా అట్లానే పోర్ట్ దగ్గరికి వెళ్ళినా ఏది ఎక్కడ ఎట్లాంటి తనిఖీ చేసినా ఇమీడియట్గా చెక్ చేయడానికి వీలు ఉంటుంది. దీంట్లో ఒకటి ఇది పెట్రీ డిష్ ఇవ్వడం జరిగింది, రెండు ఈ కెమికల్స్ ఇచ్చారు. ఈ కెమికల్స్ పెట్టడం వల్ల పెట్టిన వెంటనే ఫస్ట్ ఇది పెడతారండి, ఫస్ట్ HCl hydrogen chloride పెడతారండి, దాని తర్వాత పొటాషియం థయోసైనైడ్ పెడతారు. ఇది ఇక్కడ మేము ఇక్కడ మన కార్పొరేషన్లోనే తయారు చేసాం, ఎండి గారి ఆధ్వర్యంలో ఇక్కడే తయారు చేయడం జరిగింది. సార్కి ఒకసారి చూపించాం, మంత్రి గారికి. తర్వాత బయట నుంచి కొంటా ఉంటే మళ్ళీ తయారు చేయడం అంతా టైం పడుతుంది అని మన దగ్గర తయారు చేసుకొని మా దగ్గర క్వాలిటీ క్యూఎస్ ఎంతమంది ఉన్నారండి ఓవరాల్గా 250 మెంబర్స్ క్వాలిటీ కంట్రోల్ వాళ్ళు ఉన్నారు. అట్లానే ఒక 400 మంది సిఎస్డిటీలు ఉన్నారు, దాదాపుగా 650 మంది స్టాఫ్ ఉన్నారు. ఒక 700 ఇట్లాంటి కిట్లు తయారు చేసామండి. ప్రతి ఫీల్డ్లో ఇంకా తనిఖీకి వెళ్ళేటప్పటికి కిట్స్ని తీసుకువెళ్తారు, డిష్లో రైస్ శాంపుల్ తీసుకుంటారు, దీన్ని స్ప్రే చేస్తారు. స్ప్రే చేసిన వెంటనే మీరు చూడండి ఏవైతే రైస్ కర్నల్స్ ఉన్నాయో 1% ఇది ఎర్రటి కలర్లో మారుతుంది. ఇంకా డ్రై అయిన తర్వాత బ్లాక్ కలర్ అయిపోతుంది కంప్లీట్గా. సో ఏ విధంగా కూడా ఇది నాన్ ఫార్టిఫైడ్, జనరల్గా ఏదైతే తీసుకున్న అంటే బయట అమ్ముతున్న బియ్యం, ఇది PDS నుంచి అమ్ముతున్న బియ్యం. సో ఇమీడియట్గా తేడా అనేది కనిపిస్తుంది. సో విదిన్ అ మినిట్ అది చెప్పుకోవడానికి వీలు పడుతుంది ఏది ఫోర్టిఫైడా ఏది నాన్ ఫార్టిఫైడ్ అని. సుమారుగా 211 రూపాయలు ఎంత ఖర్చు అవుతూ ఉంది అండి.
That's okay.
అది కూడా ఓన్లీ వన్ టైం కాస్టే. దాని తర్వాత ఈ ఫిలప్ చేయడానికి ఒక 50 రూపాయల్లో సుమారుగా ఫిలప్ అయిపోతాయి. అండ్ అది కూడా లోకల్గానే ఏ జిల్లాది ఆ జిల్లాలోనే మీరు తయారు చేసుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా దీనివలన ఒక విధంగా మంది ఆ వ్యవస్థ తనిఖీ వ్యవస్థ బలం పడుతుంది అని, రెండు ఇమీడియట్గా చేయడానికి వీలు పడుతుంది. రెండోది మనకి కూడా అంటే కోర్టులో కూడా నిరూపించుకోవడానికి మన దగ్గర కరెక్ట్గా ఏవైతే దానివల్ల అవలంబనాలు ఉంటాయి సరిగా చెప్పడానికి, రిపోర్ట్ చేయడానికి వీలు పడుతుంది అని మీ అందరి ముందర ప్రస్తావిస్తూ ఉన్నా. I thank the honourable minister also, he's supported us, and sir, with your guidance we will be distributing it. We already done that అండి from today.
Beautiful initiative.
Sir, sir
Yeah. And so we don't have to do a learning curve now. <laughs> First time we went on inspection, we both were trying to figure out what is FRK here.
Because some are chalky, chalky
<laughs> So we just spray. It's very simple actually now. You just take this and you spray and then you know very easily, quickly. So
దీంట్లో అంటే కొద్దిగా will just take this.
spray చేయాలా? No. ఇక్కడే చూపిస్తా, ఇక్కడే చూపిస్తా.
అచ్చా సార్, దీంట్లో
ఇది శాంపులే కాబట్టి.
ఫస్ట్ యాక్చువల్లీ ఇది పుట్ ఏది సార్?
నో HCl.